ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసకందాలను పడ్డాయి. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఒకరి మీద ఒకరు విమర్శలు ఎక్కుపెట్టడం సహజమే అయినా సరే మొత్తం మీద పరుషమైన మాటలు ఒకరినొకరు అనుకుంటున్నారు. రెండవది, ఎన్నికల కన్నా ముందు అసెంబ్లీ ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలకు ముందే రాజ్యసభ ఎన్నికలు ముందుకు రావడం, 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ కావడం, దాన్ని ఎట్లాగూ దక్కించుకుందామనే ఉద్దేశంగా ఒకేసారి ఈ నోటిఫికేషన్ జారీ అయింది కనుక మరి వైసీపీకి ఉన్న 151 మంది ఎమ్మెల్యేలతో మరి దక్కించుకుని చూసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా కొన్ని అవరోధాలు కూడా మరి వైసీపీకి ఉన్నాయి. ప్రతిపక్షానికి అసలే అవకాశం లేకుంటే మరి అవకాశం ఉన్న వైసీపీ కూడా ఎందుకు ఈ ఎన్నికల్లో, రాజ్యసభ ఎన్నికల్లో 3 రాజ్యసభ స్థానాలు ఎట్లా దక్కించుకోవాలని బాధపడుతుంది అనే దానికి మంచి ఉదాహరణ ఏంటంటే, ఈ ఆయారాం గాయారంలో ఒకటి, అసమ్మతి వాదులు ఎదుర్కోవడం ఎట్లా అనేది ఒకటి. అట్లా గతంలో మనకు కొమ్మినేని మన శ్రీనివాసరావు గారు, మనకు విశాఖ ఎమ్మెల్యే శ్రీనివాసరావు పోటీ చేసిన ఏదైతుందో ఆ స్థానం కూడా ఖాళీ చేయడానికి స్పీకరు ఒక రకంగా పావుగా వాడుకున్నారని చెప్పి ఒక ఆరోపణ ఉన్నది. ఎందుకంటే మరి గతంలో ఏదైతే ఈ 2 సంవత్సరాల క్రితం విశాఖ ఉక్కు కర్మాగారం కోసం విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని ఆ షరతుతోని రాజీనామా చేసిన అప్పటి రాజీనామాను మొన్నటికి మొన్న ఆమోదించడం, అంటే ఒక ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే సీట్లు పడగొడితే 23 సీట్లున్న తెలుగుదేశం పార్టీ ఇంకో సీటు కోల్పోతుంది. ఇప్పటికే 4 తెలుగుదేశం నుంచి వైసీపీలో చేరారు, 18కి ఆ స్థానం పడిపోయింది. 23 మంది గెలిపించిన టీడీపీ నుంచి 4 పార్టీ మారడం, ఒకరు సభ్యత్వం కోల్పోవడంతో 5 సీట్లు ఖాళీ అయినట్టు లెక్క. ఈ తెలుగుదేశానికి ప్రస్తుతం ఉన్న శాసనసభల బలం 18 ఉన్నాయి. అట్లాగే వైసీపీ నుంచి తెలుగుదేశానికి వచ్చిన 4 అసమ్మతులు ఉన్నారు. వాళ్ళని చూస్తే అటుపక్క ఇటుపక్క సమానం అయిపోయింది. కనుక ఇవాళ 9 మంది ఎమ్మెల్యేల అర్హత అనర్హత వీటి మధ్యన కొట్టుమిట్టాడుతున్న క్రమంలో మరి రాజ్యసభ ఎన్నికలు వచ్చినాయి. ఈ రాజ్యసభలో 3 స్థానాలు తాను కంకేరం చేసుకోవాలంటే కనీసం 135 మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. 151 మంది ఎమ్మెల్యేలు గెలిచిన ఏదైతే వైసీపీ ఉందో దానికి నల్లేరు మీద నడికే కావాలి. కానీ 4 పార్టీ మారడం, మరో 4 అటు నుంచి పార్టీ మారి ఇటు రావడం, వీటికి తోడు సుమారు మనకు 16 మంది ఎమ్మెల్యేలకు పూర్తిగా టికెట్ నిరాకరించడం, దాంతో ఈ 16 మంది టికెట్ నిరాకరించిన ఎమ్మెల్యేలు ఎటువైపు ఓటేస్తారు అనేది సందిగ్ధం ఉంది. కనుక 151 మంది సాంకేతికంగా వారికి మెజార్టీ ఉన్నా 135 మంది ఎమ్మెల్యేలను కూడగట్టుకోలేని పరిస్థితి వైసీపీకి వచ్చింది. ఏదేమైనా సరే రాజ్యసభ ఎన్నికల్లో ఈ 3 స్థానాలు గెలిస్తే మరి ఇప్పటిదాకా రాజ్యసభలో గతంలో 3 స్థానాలు ఉంటే 6 స్థానాల నుంచి 3 స్థానాలు పడిపోయింది టీడీపీ. మెల్లమెల్లగా ఒక్క స్థానానికి పడిపోయింది. సీఎం రమేష్ కానీ ఇతర అప్పటి రాజ్యసభ ఎంపీలు పార్టీ మారడం, బీజేపీకి పోవడం, దాంతో మరి సుజనా చౌదరి అట్లాగే సీఎం రమేష్, చివరికి మిగిలింది ఎవరంటే మనకు ఇటు పక్కన కనకమేడల రవీంద్ర కుమార్ ఒక్కడు మిగిలిన ఆయన పదవీ కాలం కూడా పూర్తి కావడంతో 41 ఏళ్ల రాజకీయ ప్రస్థానం తర్వాత టీడీపీకి మొట్టమొదటిసారి రాజ్యసభలో ఒక్క సీటు కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఇది ఒక రకంగా ఎన్నికల విచిత్రంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ ఎన్నికలు, రాజ్యసభ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందే వస్తున్నాయి. దాంతో అది అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి చివరిగా బోనస్గా ఈ రాజ్యసభ సభ్యత్వాలు లభిస్తున్నాయి. కనుక గతంలో 2019లో కూడా అప్పటికి టీడీపీ అధికారంలో ఉంది కనుక ఈ సమయానికి దాని ద్వారా రాజ్యసభలో వీళ్ళు వచ్చారు. ఆ తర్వాత పార్టీ ఫిరాయించడం ఇవన్నీ మనం చూసినాయి. కనుక ఆ రకంగా చూసుకుంటే వైసీపీ కూడా ఇది ఒక రకంగా బోనస్ లాంటిదే. రాజ్యసభలో ముఖ్యంగా ముగ్గురు కొత్తగా ఎంపీలు తమ పార్టీ నుంచి ఎంపికయ్యే అవకాశం ఉన్నది. కానీ అవరోధం ఏంటంటే ఇటు పక్కన మరి 18 మందితో ఉన్న తెలుగుదేశం, దాంతోపాటు మరి అసమ్మతి ఎమ్మెల్యేలు ఎవరైతే టీఆర్ఎస్ మన బీజేపీ మన వైసీపీలో ఉన్నారో వారి ద్వారా కూడా వచ్చే ఎమ్మెల్యేలు కలుపుకుంటే మరి ఒక సీటు టీడీపీ కూడా గెలుచుకునే అవకాశం ఉంటుందా అనే అనుమానం కూడా వస్తుంది. కనుక పెద్ద పాము చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలనే సూత్రాన్ని అనుసరించి ఈ 9 మంది అనర్హత ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసి స్థానాన్ని దక్కించుకుందామని చూస్తున్నది. నోటిఫికేషన్ విడుదలైన సందర్భంలో ఈలోపే ఈ కార్యక్రమం పూర్తి కావాలి కనుక దానికి స్పీకర్ని ఉపయోగించుకుంటుంది అనే ఒక అపవాదును కూడా ఎదుర్కొంటుంది. స్పీకర్ కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదు. ఎప్పుడో రాజీనామా చేసిన 2 ఏళ్ల కింద రాజీనామా చేసిన ఆయన పిలిపించి మరీ అడగాల్సిన మరి శ్రీనివాసరావుకు అడగకపోవడం అయితే అది ఆ రకంగా కూడా పెద్ద ఎత్తున తప్పు జరిగింది అని సాంకేతికంగా రేపు పొద్దున కోర్టులో చెల్లదు, ఆయన రాజీనామాను ఆమోదించడం చర్చ జరుగుతుంది. ఏదేమైనా సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రాజ్యసభ ఎన్నికల సందర్భంగా రసవత్తరంగా మారినాయి, రసకందాయంలో పడ్డాయి. ఇది ఎట్లా ముందుకెళ్తుంది, రేపు పొద్దున కోర్టు తీర్పు వస్తుందా ఏమిస్తుందా అది కూడా వేచి చూడాలి. ఇప్పటికే హైకోర్టులో మరి తన రాజీనామాను ఆమోదించమని శ్రీనివాసరావు ఒక పిటిషన్ వేశారు. అట్లానే స్పీకర్ నోటీసులు ఇష్యూ చేసిన 8 మంది ఎమ్మెల్యేలలో కొందరు మరి హైకోర్టును ఆశ్రయించారు. అది ఫిబ్రవరికి వాయిదా పడ్డది కనుక ఈలోపు మరి స్పీకరు విచక్షణాధికారంతో వీళ్ళందరినీ మరి పిలిపిస్తే ఒక్కరు మాత్రమే వెళ్ళారు. మిగతా వాళ్ళు రకరకాల కారణాలు చూపించి మాకు టైం ఇవ్వమని అడిగారు. ఆ టైం ఇచ్చే క్రమంలో ఇస్తారా లేకుంటే రేపు ఎల్లుండి మరి పెద్ద ఎత్తున మరి ఈ 8 మంది ఎమ్మెల్యేలను అనర్హులకు ప్రకటిస్తారా అనేది స్పీకర్ నిర్ణయం ఆధారపడి ఉంది. స్పీకర్ నిర్ణయాన్ని సవాలు చేసే అధికారం ఖచ్చితంగా కోర్టులకు ఉంటుంది. ఆ కోర్టుల్లో స్పీకర్ నిర్ణయం సరైందా కాదా తేల్చి రేపు పొద్దున సరైంది కాదని తెలిస్తే ఓ రకమైన రిజల్ట్స్ వస్తాయి. మరి ఇప్పటికే రాజ్యసభ ఎన్నికలు జరిగిపోయినాయి అనుకోండి, రేపు పొద్దున కోర్టు తీర్పు వచ్చిన తర్వాత రాజ్యసభకు ఎన్నికైన సభ్యులు వెనక్కి తీసుకోవడం కూడా కుదరదు. కనుక లంచ్ మోషన్ పిటిషన్ కాస్త మరి ఎట్లాంటి మధ్యంతర రిలీఫ్ మధ్యంతరంగా మన ఉపశమనం లభించకుండా మరి ఆయా ఎమ్మెల్యేలకు కోర్టులో ఉపశమనం లభించలేదు. ఏదేమైనా సరే మొత్తం మీద ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజ్యసభ ఎన్నికలు కూడా ఒక కీలకాంశంగా ఏపీలో మారినాయి. ఈ రాజ్యసభ ఎన్నికలు గట్టెక్కించుకొని వచ్చే వాటి కోసం పెద్ద ఎత్తున పోయే పరిస్థితిలో రెండు పార్టీలు సిద్ధమయ్యాయి. ఒక రకంగా చెప్పాలంటే చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి ఇటు వైసీపీకి అధికారం ఉన్న అధికారం నిలబెట్టుకోవాలి. రెండోది టీడీపీకి మళ్ళీ ఈసారి అధికారంలో రాకపోతే చావో రేవో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జనసేన కూడా అట్లాగే ఈ మూడు పార్టీలకు పరీక్ష మారింది. ఉభయ జాతీయ పార్టీలు ఏవైతే బీజేపీ ఉందో కాంగ్రెస్కో పెద్దగా చావో రేవో ఏం లేదు, వస్తే వచ్చినట్టు జీరో నుంచి మొదలుపెట్టినట్టు, రాకపోతే ఏం రాకపోయినా వాళ్ళకి పర్వాలేదు. కమ్యూనిస్టులు కూడా అట్లాగే ఉన్నారు. కనుక కమ్యూనిస్టులు బీజేపీ కాంగ్రెస్ను పక్కన పెడితే షర్మిల ఎంతవరకు కాంగ్రెస్ను ముందుకు తీసుకుపోతుందో చూడాలి. బీజేపీ తన మోడీ మానియా ద్వారా ఏమైనా ఒకటి అర గెలుచుకుంటుందా చూడాలి. అట్లానే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ఎవరితో కలవాలన్నా ఇప్పటికే బీజేపీ పార్టీ పొత్తు లేని పార్టీలో కలుద్దాం అనుకుంటున్నారు. కనుక జనసేన, టీడీపీ, బీజేపీ కలిస్తే కమ్యూనిస్టులు దూరంగా ఉండాల్సి వస్తుంది. అప్పుడు కమ్యూనిస్టులు కాంగ్రెస్ ఒక కూటమిగా పోటీ చేసే అవకాశం ఎక్కువ ఉండే అవకాశం ఉన్నది. ఏదేమైనా సరే రాజకీయాల్లో ప్రతిరోజు సోషల్ కెమిస్ట్రీ కనుక పరిణామాలు వేగంగా వేగంగా మారుతూనే ఉంటాయి. మారే క్రమంలో రేపటికి ఎవరు ఎవరు ఎవరికి ఎవరు ఎవరికి ఎవరు ఏ రకంగా మద్దతు ఇస్తారనేది వేచి చూడాల్సిందే. నమస్కారం.
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
LIC.
LIC యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి. యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.